cpiml Vinod Mishra, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ జిల్లా కార్యదర్శిని. మరి ఈరోజు దేశవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఏంటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం పేరే తప్ప మరి మహిళలకి ఎటువంటి న్యాయం కూడా జరగడం లేదు. మరి ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలు ఏంటంటే మహిళలకి మేము అన్ని విధాలుగా కూడా మేము చేయూతని ఇవ్వగలుగుతాము, మహిళలకు మేము న్యాయం చేస్తామన్న ప్రభుత్వం ఈరోజు మరి అమ్మఒడి మార్చి అని పెట్టారు, తల్లి వందనం. మరి అది కూడా అమల్లోకి జరగలేదు. మరి 18,000 ఇస్తాననేసి వాగ్దానాలు చేశారు, అవి కూడా జరగలేదు. తర్వాత మహిళలకి 33 రిజర్వేషన్ కల్పిస్తానని, మహిళలకి హక్కులు కల్పిస్తామని కూడా మరి చట్టసభల్లో ప్రమాణకాలు చేయడం జరుగుతుంది. ఎన్నికల్లో పోటీ చేయడానికి మహిళ పేరు అవసరం వస్తుందే తప్ప మహిళకి ఎటువంటి న్యాయం కూడా జరగడం లేదు. మరి మహిళ పేరుని మరి బోర్డుగా పెట్టుకొని పరిపాలించేది మగోళ్ళే పరిపాలిస్తున్నారు. మహిళ పేరుని మాత్రం ఎన్నికల్లో వాళ్ళు ఉపన్యాసాలు చెప్తున్నారు. కానీ మహిళకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఏ మహిళకు అన్యాయం జరిగినా సరే ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం జరుగుతలేదు. మరి డ్వాక్రా గ్రూపులో కూడా మరి అందులో ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు మహిళల సంఘాలన్నీ కూడా మరి వాళ్ళు డబ్బులు తినేసిన వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నారు. తర్వాత ఏళ్ళు ఏదన్నా రుణం తెచ్చుకున్నామంటే ఏళ్ళ పేరు మీద బాకీలు ఉన్నాయనేసి మరి ఆ బ్యాంకుల్లో కూడా ఇవ్వకపోవడం జరుగుతుంది. మరి తిన్న వాళ్ళని వాళ్ళు పట్టించుకోకుండా ఉండడం వల్ల ఎంతో మంది కుటుంబాలు నష్టపోవడం జరుగుతుంది. మరి ఈ మహిళా సంఘం సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తారని, మహిళా సంఘాలు అన్నిటికీ కూడా 33 రిజర్వేషన్లు కల్పించారని, చట్టసభల్లో హక్కులు కల్పించమని మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవందనాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Kusireddy Ganeswararao, CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈవేళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8. ఈ సందర్భంగా ఏలేశ్వరంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ యొక్క మహిళా దినోత్సవం ఏదైతే ఉందో చెప్పుకోవడానికి ఈ యొక్క పాలకులు ఎవరైతే ఉన్నారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూపర్ 6 పథకాలు అనేటువంటి ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత నీటి బుడగల్లాగే వేళ కనిపిస్తూ ఉన్నాయి.
ఏమైంది? తల్లికి వందనం ఏమైంది? అలాగే ఈ యొక్క ఉచిత బస్సు ఏమైంది? ఈ మహిళా డ్వాక్రాలు రుణమాఫీ అన్నారు, అది ఏమైంది? అసలు ఈ సూపర్ 6 పథకాలు అనేటువంటి జరుగుతాయా జరగవా? రైతు రుణమాఫీ లేదు, ఏమీ కనిపిస్తా లేదు. ఏంటి ఈ యొక్క బూటకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి మహిళల ఓట్లను ఈవేళ వాళ్ళు వేయించుకుని ఈవేళ మోసం చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా ఈ మధ్యకాలంలో ఈ ఏలేశ్వరం ప్రాంతంలో మహిళలపై చాలా దారుణమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలకి ఈ యొక్క రక్షణ లేకుండా పోయింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మహిళా సమస్య చెప్పుకుంటే సరైనటువంటి పరిష్కార మార్గాలు ఈవేళకి లేవు. మరి ఈ చట్టాలన్నీ కూడా ఈ యొక్క మహిళలకు ఉపయోగపడుతున్నాయంటే ఏ విధమైనటువంటి ఉపయోగపడడం లేదు. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరి దేనికి చెప్పుకోవాలా? మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు ఈవేళ ఈ యొక్క చట్టసభల్లో మహిళలకి ఎంతో ఉన్నతమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా నీటి బుడగలుగానే మిగులుతున్నాయి తప్ప మహిళలకు ఇవాళకి న్యాయం జరగలేదని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మేము ఈ యొక్క తెలియపరచడం జరుగుతుంది. ఎప్పటికైనా ప్రభుత్వం మార్చుకుని మహిళలకు చట్టసభల్లో ఉన్నతమైన రిజర్వేషన్ కల్పించాలి. మహిళలకు జరుగుతున్న అత్యాచారాలను ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏలేశ్వరం ఆర్టీసీ డిపోలో జేఏసీ తరఫున నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఎస్వి రమణ గారికి మద్దతుగా సిపిఎంఎల్ మహిళా సంఘాలు, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ కూడా ఈవేళ ఇక్కడ మద్దతు తెలియజేయడానికి రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఏలేశ్వరం ఆర్టీసీ డిపోలో ఇక్కడ మేనేజర్ గారు ప్రతిసారి కూడా కండక్టర్ను, డ్రైవర్ను, ఎవరినో ఒకరిని వాళ్ళకున్నటువంటి జీవోలను కూడా వ్యతిరేకిస్తూ ఆయన చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఏంటండి మరి ఈ పరిస్థితి? ప్రతిసారి కూడా ఈ యొక్క కార్మికులు, ఆర్టీసీ కార్మికులు నిరసనలు తెలియజేయడం, అలాగే నిరాహార దీక్షలు తెలియజేయడం ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. మళ్ళీ కొద్ది రోజులకి వాళ్ళు దాన్ని విరమించుకుని మళ్ళీ వాళ్ళ ఉద్యోగాల్లో జాయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ పద్ధతిలో డిపో మేనేజర్ గారు మార్చుకోవడం మంచిదని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈవేళ ప్రతి కార్మికుడు ఆర్టీసీ డ్రైవర్ అవనే కండక్టర్ అవనే అందరూ కూడా పేదవాళ్ళ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. వీళ్ళు ఏమన్నా ధనవంతుల కుటుంబాల నుంచి ఎవరు రాలేదు. కానీ వాళ్ళ పొట్ల మీద కొట్టే ఈ సస్పెండ్ రేట్ ఏదైతే ఉందో అది రేపటికి ఎప్పటికైనా అది మీకే ప్రమాదిస్తుందని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దీనికి మీరు సస్పెండ్ చేయడానికి గల సరైనటువంటి అర్థం కారణాలు లేకుండా వాళ్ళకు ఉండేటువంటి జీవాలు కూడా పక్కన పెట్టి మీరు మీ ఇష్టానుసారంగా వ్యవహారం కొనసాగిస్తా ఉన్నారు. ఈ విధానాలు మార్చుకోకపోతే మరి మీ పై అధికారులు మీకు చెప్తున్నారు, మీరే చేస్తున్నారు, మరి మాకు అర్థం కావడం లేదు. ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే మీరు మీ డిపోలో బస్సులు కూడా సరైనటువంటి కండిషన్ అయినటువంటి బస్సుల్లో ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవడం, చాలా పరిస్థితులు చాలా దారుణమైన పరిస్థితులన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం. కానీ మేము లెటర్ పెట్టి ఇక్కడ రోడ్డు పరిస్థితి ఏంటని సమాచార చట్ట ప్రకారంగా మేము లెటర్ పెడితే ఆ రోడ్డు మొన్న ఈ మధ్య కాలంలో వేసారు. ఆ రోడ్డు కూడా పూర్తిగా కొనసాగలేదు, ఆ గేటు వరకు కూడా సరిగా వేయలేదు. ఇక చాలా అవకతవకలు ఉన్నాయి. ఇక్కడ మహిళలకి సరైనటువంటి టైంలో వాళ్ళు గర్భిణీ స్త్రీల సమయంలో వాళ్ళకి సెలవులు ఇవ్వకపోవడం, కండక్టర్లకు చాలా వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. ఈ పద్ధతులన్నీ కూడా మీరు మార్చుకుని మీరు యొక్క ఈ ఆర్టీసీ యొక్క నిబంధనలను ఉల్లంఘిస్తే రేపొద్దుట జరిగేటువంటి ఉద్యమాలు తీవ్రతానికి మీరే కారణమవుతారు. అవసరమైతే మొత్తం బస్సులన్నీ కూడా నిలుపుదల కూడా అవే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఇప్పటికైనా మీ పద్ధతిని మార్చుకుని ఈ యొక్క శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మీరందరూ సరైనటువంటి మద్దతు తెలియజేసి డిపో మేనేజర్ గారు ఇప్పటికైనా ఈ సస్పెండ్ వేటు ఎత్తివేస్తారని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను తెలియపరుచుకుంటూ ఇక్కడ మేము మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి ఇక్కడ అందరూ మా మహిళా కార్మికులందరికీ కూడా నేను సంపూర్ణ అభినందనలు తెలియజేస్తా ఇంతటితో కార్యక్రమం సెలవు తీసుకుంటున్నాను.
డ్రైవర్ గారిపై విధించినటువంటి అక్రమ సస్పెన్షన్లకు నిరసనగా మరి గత 16 రోజులుగా నిరసన తెలుపుతున్నాం. ఎర్ర బ్యాడ్జీలతో, గేటు మీటింగులతో నిరసన కార్యక్రమాలు జరపడం జరిగింది. మరి యాజమాన్యం నుండి సరైనటువంటి స్పందన లేకపోయేసరికి గత 6 రోజులుగా మరి రిలే నిరాహార దీక్షలు కూడా జరపడం జరిగింది. మరి ఈ న్యాయమైనటువంటి డిమాండ్ సాధన కోసం మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతుగా వినోద్ మిశ్రా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గారు అయినటువంటి కుసిరెడ్డి గణేష్ గారు మరి తన బృందంతో ఈ వేళ వచ్చి శాంతియుతంగా జరుగుతున్న మా పోరాటానికి మద్దతు పలికారు. ఆయన చాలా ఉద్యమాలు జరిపినటువంటి స్ఫూర్తి ఉన్నటువంటి ఒక గొప్ప ఏలేశ్వరానికి సంబంధించినటువంటి గొప్ప సంఘానికి నాయకుడైనా మరి ఆయన ఈవేళ ఈ విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజుని మరి మహిళలందరితోటి వచ్చి ఇక్కడ మహిళా ఉద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మరి చక్కగా తెలియజేసి మా న్యాయ పోరాటానికి మద్దతు ఇచ్చినందుకు మేము జేఏసీ ఏలేశ్వరం డిపో తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం.
వ్యాప్తంగా జరిగే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జయప్రదం చేయండి. పోరాడదాం, మహిళా హక్కుల కోసం పోరాడదాం, పోరాడదాం, మహిళా హక్కుల కోసం పోరాడదాం.